సంబంధించి ఒక ప్రధానమైన అంశం వచ్చింది. అది ఎవరిదో కాదు, గౌరవ తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అనబడే రేవంత్ అనబడే నేను ఒక పెద్ద డైలాగ్ వేసిండు నిన్న. ఇక దీనికి సంబంధించి ప్రస్తుతం సోషల్ మీడియాలో యమ చక్కర్లు కొడుతున్నది. ఎందుకు అంటే వీళ్ళ యొక్క పిఆర్ స్టంట్ కు సంబంధించి ప్రధానంగా చాలా అంశాలకు సంబంధించి ఒకటి కాదు రెండు కాదు, వీళ్ళు ఏ విధంగా చెప్తారంటే తెలంగాణ ప్రజలారా ఒక్కసారి మీరందరూ కూడా ఆలోచించండి. ఈయన పేరు యనుముల రేవంత్ రెడ్డి, తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు. ఇక్కడ ఉన్నది వీళ్ళ అభ్యర్థి. అయితే ముఖ్యమంత్రి గారి హూందాతనంలో ఉండి, ముఖ్యమంత్రి పదవిలో ఉండి ఆయన మాట్లాడే భాష పరిభాష ఎంత దారుణంగా ఉందంటే ఒక మాజీ ముఖ్యమంత్రిని పట్టుకొని ఇష్టానుసారంగా మాట్లాడుతున్నాడు. సరే, గతంలో ఇదే రేవంత్ రెడ్డి ఏమని చెప్పిండు? ఒక ముఖ్యమంత్రి హోదాలో ఉండి ఏ విధంగా తెలంగాణ యాస భాష మాట్లాడుతున్నావు, ఆ విధంగా మాట్లాడొద్దు అంటూ ఈయన హెచ్చరించండి. ఇప్పుడు ఈయన మాట్లాడే పదాలు అత్యంత దారుణంగా ఉన్నాయి అనేది తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ప్రజలకు కూడా అర్థమైపోయింది. ఎందుకంటే ఓ జాతీయ మీడియాకు సంబంధించిన ఇంటర్వ్యూకి పోయిండు. ఆ ఇంటర్వ్యూలో కూడా అలాంటి భాషనే ఏంది ఈయన ప్రయోగించిన పరిస్థితి కనబడుతుంది. ప్రస్తుతం ఈయన ఏమన్నాడు, ఏం కథ అనేది చూసే ప్రయత్నం అయితే చేద్దాం. జరా మళ్ళొక్కసారి మీరు దగ్గర నుండి చూడుర్రి. నేను ఈయన పేరే యనుముల రేవంత్ రెడ్డి. కొన్ని రోజులు అంటే దాదాపుగా నాకు తెలిసి మరో రోశయ్య ప్రభుత్వంలో కాంగ్రెస్ ప్రభుత్వం అవుతుందా అయినా కూడా ఆశ్చర్యం లేదంటూ చాలా మంది విశ్లేషకులు అయితే చెప్తున్నారు. సో ఏది ఏం జరిగినా కూడా తెలంగాణ ప్రజలకు మంచి జరగాలనేదే మన ఆకాంక్ష, కాంక్ష. తెలంగాణ ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో ఉండడానికి మాత్రమే ఈ వైఆర్టీవీ నిరంతరం పోరాటం చేస్తుంది. ఇక ఎవరు ఎన్ని ఆరోపణలైనా చేసుకుంటారు. ఎందుకంటే అప్పుడు ఇరవై వేల వీడియోలు చేసినప్పుడు విపక్ష పాత్రలో అద్భుతంగా పో పోషించినాం అని చెప్పారు. ఇప్పుడు అదే పని చేస్తా ఉంటే ఇంకొక రకమైన దారుణమైన ట్రోల్స్ కూడా చోటు చేసుకుంటాయి. ఇక చోటు చేసుకున్నప్పుడు మనం ఏం చేయలేం. కావాలని పని కట్టుకొని కూర్చుంటే మనం ఏం చేస్తాం? తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా జరుగుతున్న అంశాలను మాత్రమే మనం చెప్తున్నాం. అది ప్రధానంగా కూడా న్యూస్ పేపర్లో వచ్చే అంశాలను మాత్రమే మనం చెప్తున్నాం. ఇక వాళ్ళు కావాలని కాల్చుకొని మరి కూర్చుంటే మనం కూడా ఏమీ చేయలేని పరిస్థితి. రైట్, ఒకసారి ఇది చూద్దాం. ఇయో kcr బోర్ల పడ్డాడు, బొక్కలు ఇరిగినాయట. ఈయన పోయి చూసిండు. ఎందుకంటే రాష్ట్ర ముఖ్యమంత్రిగా పనిచేస్తున్నాడు కదా, సీసీ కెమెరాలు పెట్టినట్టున్నది. రాష్ట్ర ముఖ్యమంత్రి ఎట్లా పడ్డాడు, ఏం కథ, మరి ఆ ఫోటో విజువల్ కూడా ఇయ్యపోయినా తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా కూడా చాలా మంది కూడా ఇబ్బంది పడుతున్నారు కదా. చాలా మందికి కూడా ఆ తెలియట్లేదు ఏంది తెలంగాణ రాష్ట్ర రాజకీయాలలో ఇప్పటి వరకు ఏం జరుగుతున్నది ఎట్లా అనేది ఎవరికి కూడా తెలియని పరిస్థితి. సో మా అందరికీ కూడా చెప్పొచ్చు కదా అంటున్నారు తెలంగాణ ప్రజలందరూ కూడా. kcr బొక్క బోర్ల పడ్డాడు అని ఈయన చెప్తున్నాడు కదా, బోర్ల పడ్డాడు బొక్కలు ఇరిగినాయి అని చెప్తున్నాడు కదా. మరి ఎందుకు పడ్డాడు ఏం కథ ఆయనతో కూడా చెప్తే అయిపోతుంది కదా. వాళ్ళ ఇంట్లో ఏమన్నా నువ్వు సీసీ ఫుటేజ్ పెడితే అవి కూడా రిలీజ్ అయ్యి మాకు కూడా తెలుసుకోవాలని ఉంది kcrకి ఏమైంది అనేది. మేము కూడా గతంలో కూడా ఆ కుతూహలం వ్యక్తం చేసినాం, ఏం జరిగిందో ఎట్లున్నదో ఏం కథనో తెలుసుకోవాలని మాకు కూడా ఉన్నది. చెప్పపోయినావు ఇక మరి. ఇక మాజీ సీఎంపై రేవంత్ వ్యాఖ్యలు అవి. ఇక kcr జాతి నీతిని గుర్తించినాం, పండబెట్టి తొక్కి పార్లమెంటుకు పోతాం. ఎవరిని మండబెడతావు, ఎవరిని తొక్కుతావు?
ఈయన మీద సుమోటోగా మీద మరి కేసులో మనోభావాలు దెబ్బతిన్నాయని చాలా మంది మాట్లాడిపోయి సిసిఎస్ లో కంప్లైంట్ ఇచ్చినారు కదా. మరి ఆ మొగళ్లకు సావ వచ్చిందా లేకపోతే వాళ్ళలో ఏంది పౌరుషం ఏమన్నా వచ్చిందా? ఇప్పుడు ఈయన మాట్లాడుతుండు కదా, ఈయన మీద కూడా కంప్లైంట్ చేయరిపోయి కంప్లైంట్ చెయ్యరయ్యా. రాష్ట్ర ముఖ్యమంత్రిగా ఉండి పండబెట్టి తొక్కుతాడట, పండబెట్టి తొక్కి పార్లమెంటు పోతాడట ఈ మొగ పిల్లగాడు. ఇక తెలంగాణలో మొగోళ్ళే లేరు, ఇక ఈయననే పెద్ద పోటు మొగడు అనుకుంటుండో ఏమో. తెలంగాణలో మొగోళ్ళే లేరు, ఈయననే పోటు మోనగాడు అనుకుంటుండో ఏమో. పండబెట్టి తొక్కి పార్లమెంటు పోతాడట. ఎవరిని వండ పెడతావు, ఎవరిని తొక్కుతావు, ఏంది నీ భాష, నీ కథ ఏంది, నీ వ్యవహారం ఏంది, రోజు రోజుకు నీ యొక్క పదాలు ఎట్లా శృతి ముంచుతున్నాయి? నువ్వు రాష్ట్ర ముఖ్యమంత్రి అనుకుంటున్నావా లేకపోతే గంగిలే గంగిరెద్రోళ్ళ అదేంది సావుల కాడ ఆడేడ కాడ ఏది పెట్టి మొత్తం కథలు చెప్పేటోళ్ళ కాడ సావుల కాడ కథలు చెప్పేటోళ్ళ లెక్క కామెడీ చేస్తున్నావా? ఏంది నీ కథ? ఏమన్నా కామెడీ షో అనుకుంటున్నావా? ఇదేమన్నా రాష్ట్ర ముఖ్యమంత్రి, నాలుగు కోట్ల మందికి జవాబుదారి. నువ్వు మాట్లాడే ప్రతి భాష యాస అన్ని మంచిగా ఉండాలి. గత ముఖ్యమంత్రి మాట్లాడింది, అందుకే తెలంగాణ ప్రజలు తీసి పక్క పెడితే విపక్షంలో ఊరుకున్నారు. నీకు కూడా గలాంటిదే కావాలంటే చెప్పు, విపక్షంలో ఊకబెడతాం దగ్గరుండి తీసుకెళ్ళి. ఎట్లా అంటే మళ్ళీ మామూలు ఉండదు ఇక, మరి నిన్ను తీసుకెళ్ళి మేము కూడా విపక్షంలో కూర్చోబెడతాం. ఈరోజు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఈయన మాట్లాడే భాష ఏందని, ఒక ముఖ్యమంత్రి పండబెట్టి తొక్కుతా పేగులు మెడలేసుకుంటా రండ, ఏం భాషనయ్యా అనేది? ముఖ్యమంత్రి అనుకుంటున్నావా, పగటేష కాని అనుకుంటున్నావా, లేకపోతే నేనే వెంకట్రామని నేనే అను అని ఏమన్నా మాటలు మాట్లాడితే ఏంది నీ భాష, ఏంది నీ పరిభాష ఏంది? కనీసం వాల్యూస్ లేవా? ఒక రాష్ట్ర ముఖ్యమంత్రి కదా నువ్వు, ఒక ఉద్యమ ఉద్యమ నాయకుడయ్యా ఆయన. kcr అంటే ఏమో ఆ అల్లాటప్ప మనిషి కాదు ఆయన. kcr అంటే అల్లాటప్ప మనిషి కాదు, తెలంగాణ ఉద్యమ ఆ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన యోధుడు, హీరో. తెలంగాణ ఉద్యమంలోని పాత్ర ఏంది అంటే ఏం చెప్తావు తెలుసా? గుండు సున్నా అని చెప్పచ్చు. రేవంత్ రెడ్డిది పాత్ర ఏంది తెలంగాణ ఉద్యమంలో అంటే గుండు సున్నా అనేది. ఏం మాట్లాడుతున్నావు, ఏంది నీ భాష, నువ్వు హూందాతనం ఏది, ఒక ముఖ్యమంత్రి రాయల్టీ ఏంది, నీ ఒక మంచి కుటుంబం నుండి వచ్చిన వ్యక్తివి నువ్వు ఎట్లుండాలి, ఎంత హూందాతనంగా ఉండాలి. నువ్వు మాట్లాడుతా అంటే తెలంగాణ ప్రజలు ఆశ్చర్యంగా వ్యక్తం చేయాలి. ఎట్లా వారవ్వా ఏం మాట్లాడుతుండ్రా రేవంత్ రెడ్డి, ఇది కదా నాలే ఓ సబ్జెక్టు పట్టుకోవాలి. గతంలో ప్రెస్ మీట్లకు వచ్చినప్పుడు ఇట్లా పేపర్లు పట్టుకొని ఇగో అవినీతి, ఇగో అవినీతి, ఇగో అవినీతి అంటే ఏడవైనా ఇప్పుడు ఆ పేపర్లన్నీ, ఏడవైనా నీ విచారణ సంస్థలని, ఏడవైనా నీ అవినీతి భాగోతాలని బట్టబయలు చేస్తాను, ఏడవైనా నీ టీఎస్పీఎస్సీ జనార్దన్ రెడ్డిని ఏడ అరెస్ట్ చేసినావు, పేపర్ లీకేజ్ బాధితులను ఏడ అరెస్ట్ చేసినావు, ఏమైంది నీ కథ, ఏడవైంది నీ కాళేశ్వరం, ఏడవైంది మత్స్యశాఖల మొత్తం ఓ ఎంక్వైరీ అది చేస్తున్నా ఇది చేస్తున్నా అని ఏమైపోయింది మొత్తం? ఏంది అంటే లంగా మాటలు, దొంగ మాటలు, అన్నీ హౌలే మాటలు తప్ప ఏం లేవు. ఏందంటే kcr జాతి నీతిని గుర్తించి, అవును తెలంగాణ జాతి పిత, తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన యోధుడు. ఆ ఏంది నీ బాధ ఏంది? ఆ తెలంగాణ రాష్ట్రాన్ని తెచ్చిన హీరో అని చెప్తా నేను.
చెప్పు మరి ఇప్పుడు ఒకసారి ఆలోచించండి తెలంగాణ బిడ్డలనా. పిల్లగాడు నడవాలంటే